ఏ ప్రభాస్ అన్న ఇక్కడ ఉన్నాడేంటి? సో గైస్ ఇప్పుడు మనం యమలోకంలోకి ఎంటర్ అవబోతున్నాం. ఒక దుంపని ఇలా చీల్ చేసి మంచి ఫ్రై చేసి ఇచ్చారు. ఏ పిల్లమర్రాజు ఇక్కడ కూడా ఉన్నాడు. పిల్లమర్రాజు నరకంలో కూడా మిమ్మల్ని వదలట్లేదు, మీరు సేఫ్ కాదమ్మా ఎక్కడున్నా సరే. ఓ ఇది వచ్చేసరికి మనిషిని అడ్డంగా నరికేశారు అక్కడ చూడండి. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరొక వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియోలో వచ్చేసరికి మీకు బతికొండగానే నరకం ఎలా ఉంటుందో చూపించబోతున్నాను. ఇదేంటి ఏదో వార్నింగ్ ఇచ్చినట్టుంది, కాదు కాదు, బతికొండగానే ఇదంతా కాదు. సో ఈ వీడియోలో మీకు యమలోకం ఎలా ఉంటుందో చూపించబోతున్నాను. ఏంటి ఇల్లు వస్తావా ఇది అది అలాంటి అడగండి నాకు, ఎందుకంటే వైజాగ్ లో ఒక దగ్గర యమలోకం సెట్ లాంటిది ఒకటి వేశారు. సో అక్కడ ఏంటంటే యమలోకంలోని ఎలాంటి పనిష్మెంట్స్ ఉంటాయి ఏంటి ఇది అనేది ఏదో కొద్ది డిస్ప్లే చేశారు. మనకి నార్మల్ గా యమలోకం ఎలా ఉంటది ఏంటి తెలియదు కదా సినిమాల్లో చూడడం తప్ప. సో అక్కడికి వెళ్ళి మీకు డీటెయిల్ గా ఏమేమి పెట్టారు ఏంటని చూపిస్తాను. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. వీకెండ్ అయితే చాలు మొత్తం వైజాగ్ రోడ్ అంతా సాటర్డే సండే ఫుల్ గా నిండిపోతుంది. కార్లే కార్లు, మొత్తం వెస్ట్ బెంగాల్ ఒరిస్సా కార్లు ఎక్కువ కనిపిస్తాయి ఇక్కడ. అంటే టూరిజం పరంగా కూడా డెవలప్ అవుతుందిలే, ఆ విషయంలో మాత్రం చాలా హ్యాపీగా ఉంది. వైజాగ్ బీచ్ రోడ్ అంతా మనకి మ్యూజియం సెంటర్ చేశారు. అది వచ్చేసరికి సబ్మెరియన్, హెలికాప్టర్, ఏరోప్లేన్ ఇవన్నీ ఉంటాయి. వచ్చేసాం వచ్చేసాం మనం. నువ్వు బీచ్ రోడ్ వచ్చాక ఫోన్ చేయి, నేను యమలోకంలో ఉన్నాను రా.
యమలోకం అంటే ఏంట్రా?
యమలోకం అంటే తెలీదా? నువ్వు వెళ్తావు, మనందరం వెళ్తాం.
నాకు ఇక్కే వేడి తాగేవేటి?
అరే అదవా లేదురా, ఇక్కడ యమలోకం సెట్ చేశారు కదరా వైజాగ్ లో.
ఆహాహా, ఏ
ఏంటే ఎగ్జిబిషన్ రా.
ఎగ్జిబిషన్?
ఆ యమలోకం ఎగ్జిబిషన్. యాదవా తాగేసి ఉన్నానని అడుగుతావా? అలా ఉంటుంది.
మరి ఏమేమో మాట్లాడుతావేట్రా?
ఓకే ఓకే దా వచ్చాక ఫోన్ చేయి. సో గైస్ ఇప్పుడే ఎగ్జిబిషన్ దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడ నార్మల్ గా ఎప్పుడు జరిగే ఎగ్జిబిషన్ జలకన్యలు జరుగుతుంది కదా, అక్కడే పెట్టారనమాట ఈ సెటప్ ఈసారి. సరదాగా యమలోకం దగ్గర ఉండి మీకు ఎవరైనా ఫోన్ చేసి అరే ఎక్కడ ఉన్నావు అంటే అరే యమలోకంలో ఉన్నా మళ్ళీ ఫోన్ చేస్తానంటే ఎలా ఉంటుంది? సో చాలా లోపలికి వెళ్ళి మొత్తం ఎలా పెట్టారో సెటప్ చూద్దాం. సో ఇప్పుడే మనం ఎగ్జిబిషన్ లోపలికి వచ్చాం. ఎంట్రీ టికెట్ వచ్చేసరికి వంద రూపాయలు. సో మనకి లోపల వచ్చేసరికి స్టార్టింగ్ లోనే ఇవన్నీ ఉంటాయి, ప్రతి ఎగ్జిబిషన్ లో ఉన్నట్టే ఏవో చిన్న కళ్ళద్దాలు. అమ్మాయిలకి మెయిన్ గా అమ్మాయిలు టార్గెట్ చేస్తారు అన్న వీళ్ళు. మనతో పాటు ప్రేమన్న కూడా వచ్చేసాడు. సో ప్రేమన్న ఈ మధ్య నిరగ్గొట్టేస్తున్నాడు.
ఎవరిని?
ఎవరిని కాదన్నా, కంటెంట్ కంటెంట్ వైజాగ్ కంటెంట్ మొత్తం విజువల్స్ ఇవన్నీ చేసుకొని.
అరే నువ్వు కైలాసగిరిలో ఎప్పుడు బండి ఒక దగ్గర ఆపుతావు కదా, కైలాసగిరి దగ్గర బండి ఒక దగ్గర ఆపుతావు.
కైలాస్ నేను ఎందుకు ఆపుతాను?
మోక్ష మార్గం అని నాకు చెప్పావు. మోక్ష మార్గం, ఆ మోక్ష మార్గం సూపర్ ఉంటది.
ఏం స్టోరీ ఏమని చెప్పావా? ఓకే ఓకే, వైజాగ్ ఇన్షాట్ అని ఉంటది, వెళ్ళి చూడండి. ఎందుకంటే ఇంతకు ముందు ఆర్జే ప్రేమ, ఇప్పుడు అలా కాదు, ఇన్షాట్ వైజాగ్ ఇన్షాట్ అన్ని అన్ని కవర్ చేస్తాడు.
ఏయ్ అన్ని అన్ని అన్ని
సో ఇక్కడ వచ్చేసరికి మొత్తం రాజస్థాన్ పికిల్. అన్న పికిల్స్ ఎప్పుడైనా తిన్నావా నువ్వు? ఊరబెట్టిన చెర్రీలు, అది ఊరబెట్టిన రేంకాయల రేంకాయలు, ఈ ఉసిరికాయలు అన్ని రకరకాలు ఉంటాయి.
ఇదేంటండి ఇది? రేంకాయ. అలా పక్కదంటే ఇదేంటి?
అన్న ఇదేంటి ఇదేంటి షాకోసే చెప్పానా?
మిరపకాయరా?
ఎలా ఉంది చెప్పు.
చెప్ నేను ఒక అమ్మాయి చేతిలోని ఇది చూసి ఫోన్ అనుకున్నాను అన్న అప్పుడులో, కానీ ఫోన్ కాదు, మాట మాటికి ఓపెన్ చేసి చూసేస్తున్నారు ఏటో అనుకున్నాను. అర్థం ఇది. నైస్ బాయ్స్ హ్యాపీనెస్ చూసారా? బా రకరకాల కార్లు.
బొమ్మలు
ఇంకా చిన్నపిల్లలు అయిపోతాం ఏ ఇది చూసాక. ఇగో ఇవన్నీ రియల్ కార్స్ లో ఉన్నాయి. ఎంత ఇవి? సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అంట ఈ కారు. ఇవి ఏంటో మీకు అందరికి గుర్తున్నాయా? చిన్నప్పుడు స్కూల్లోనే ఎప్పుడైనా తీసుకున్నారా ఇవి? ఇగో చిన్న చిన్న బాల్స్ లా ఉంటాయి, దీన్ని వాటర్ లో నేస్తే ఇలా పొంగి వాటర్ బౌల్ లాగా వస్తాయి అన్నమాట. చిన్నప్పుడు ఎంతమంది ఇది కొన్నారో, ఎంతమంది బాటిల్ వేసుకుని ఉంచారో కింద కామెంట్ చేయండి. భలే ఉంటాయి. బల్లి కప్ప కూడా ఉంది. ఏస్తే నీటిలోని ఇలా బల్లి కప్ప తాబేళ్ళు ఇలా పొంగుతాయి. అమ్మాయిలు కనుక చూసారంటే అరుపులే ఇంట్లో. భయ్యా గన్ గన్ ఆయన కొట్టనా అలాగా?
ఎదవా ఎదవ బావా వాడు.
డాలో డాలో కిత్నా హువా? దో దో హో గయా. ఇప్పుడు చూడు,
ఇప్పుడు పేలింది,
అది సింగిల్ హ్యాండ్ షాట్లు అన్నాయి. ఎలా నించున్నా పేలిపోద్ది అది చూడు
మోస్ట్ బార్బేరియస్.
కనిపించదు అలాగా. అడ్డు కొట్టు,
చూడు
అట్లుంటది మనతోని.
ఏది కొట్టినా అది మళ్ళీ పేలి.
ఎలాగిచ్చాను. సో ఇక్కడ మనకి రకరకాల ఆర్చరీలు అవన్నీ కూడా ఉంటాయి. అదేదో గ్లాసులు పెట్టి బాటిల్ కొట్టమంటారు కదా, అవన్నీ సరదాగా ఆడితే ఆడండి. ఒక వంద నూట యాభై అంతకంటే ఎక్కువ పోగొట్టుకోకండి, ఎందుకంటే అందులో మాక్సిమం పోతాయి, చాలా తక్కువ గిఫ్ట్లు వస్తాయి. చాలా ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయన్నమాట, ఇలాగ పొటాటో ట్విస్ట్ అని ఏవేవో. ఇక్కడైతే మేము పల్లీలు తీసుకోవడానికి ఆగాము. ఈ బౌల్ వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్. మంచిగా ఉల్లిపాయలు టమాటాలు వేసి ఇచ్చారు, తినేద్దాం. సో యాభై రూపాయలు ఈ పల్లీలు ఎలా ఉన్నాయో చూద్దాం. బా అన్నిటికంటే ఇవే బెస్ట్. బాయిల్ చేస్తారు, ఆయిల్ వేపరుగా బాగానే ఉంది. సో ఇక్కడ పొటాటో ట్విస్ట్ స్టాల్ ఉంటే ఇది ఒకటి చెప్పాము. ఈ పొటాటోస్ ని ఫస్ట్ ఇలా పుల్లకు గుచ్చి దాన్ని ఏమో ఇలా స్లైసెస్ లాగా మొత్తం ఇలా కట్ చేస్తారు. దాన్ని బ్యాటర్ లో ముంచి ఆయిల్ వేసాడు. ఆయిల్ బాగానే ఉందా, భయం వేస్తుంది. ఇప్పుడే మనం ఈ స్పైరల్ పొటాటో తీసుకున్నాం, ఒక్కొక్కటి ఎనభై రూపాయలు అంట. కేజీ దుంపలంతా అవన్నీ లెక్కెట్టకూడదు. ఒక దుంపని ఇలా చీల్ చేసి మంచిగా ఫ్రై చేసి ఇచ్చారు, ఎనభై రూపాయలు మనకి ఇక్కడ. అలా తినకూడదన్న, బాగుంది క్రిస్పీ క్రిస్పీగా. నెక్స్ట్ ఇంకా చాలా స్టాల్స్ ఉన్నాయి, అక్కడ గేమ్స్ కూడా ఉన్నాయి అనమాట మొత్తం. అదిగో అండ్ ఇది వచ్చేసరికి యమలోకం. ఫస్ట్ యమలోకంలోకి వెళ్ళి వచ్చేసి తర్వాత తిందాం. సో గైస్ ఇప్పుడు మనం యమలోకంలోకి ఎంటర్ అవబోతున్నాం. నేను జనాల్ని యమలోకంకి వెళ్ళడానికి ఎంత ఎక్సైటెడ్ గా ఎప్పుడు చూడలేదు. అందరూ పుణ్యాలు చేసుకొని స్వర్గంకి వెళ్దాం అనుకుంటారు, కానీ ఎక్సైట్మెంట్ తో వీడియోలు తీసుకుంటే యమలోకంకి వెళ్తున్నారు. చూడండి ఎంత మార్పు. యమలోకంలోనే ఆ బుల్ ఉంటది కదా, అవన్నీ మొత్తం ఇక్కడ సెట్ లో పెట్టారు. స్టార్టింగ్ లోనే ఇక్కడ స్కల్ అయితే ఉంది. ఆర్ట్ వర్క్ అయితే చాలా బాగుంది, నైస్. ఏ నిజమైన మనిషిలా ఉన్నాడు ఆర్ట్ ఇది. కళ్ళు కూడా చూడండి ఎంత రియలిస్టిక్ గా ఉందో. బొమ్మే బొమ్మే అమ్మ ఎంత భయంకరంగా ఉన్నాడు రా బాబు. ఇంకా లోపలికి వెళ్తే ఈ పాత్రలు కేవలం కల్పితం మాత్రమే. కళ్ళు అన్న స్కల్ స్కల్. లోపల రకరకాల డైలాగులు అన్ని సినిమా డైలాగులు అవుతున్నాయి. సినిమాల్లో చూపించినలాగా అది కల్పితంలాగా చేశారు అంతే. అన్న పట్టుకో అన్న, వేలు దూరిపోయి. యమలోకంలోకి వస్తున్నాం గైస్ మనం. అలా సినిమాలో ఎన్టీఆర్ లాగా ఎంటర్ అవుతే మనం ఎన్టీఆర్ అనలాగా బా చేశారు. మొత్తం ఇలా సెట్ చేశారు చూడండి.
వేయించి కత్తికి ఒక కండగా కోయి సాధిత సమస్త పరేతలోక సామ్రాజ్య భవిష్యత్తు మీద ఎన్నో ఆశలు, ఎన్నో కోరికలు పెట్టుకుని అఖండ మండల ధర్మ పాలనా
శిక్షను అనుభవించడానికి నించున్న లైన్ లో నించున్నారు ఉన్నారు మొత్తం. ఏవో డైలాగ్
ఏ, ఆ యాక్టర్ ఎవరు గెస్ చేయి.
దక్షకుండ, సమస్త లోక న్యాయ పాలనా
ఎస్వి రంగారావు, ఎస్వి రంగారావు గారా?
ఎస్వి రంగారావా?
రక్షకుండ, సర్వ పాపుల శిక్షకుండ, యముండ.
సరే అయితే ఎస్వి రంగారావా కాదు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఏంటన్నా ఇది డిస్కో లైట్లు వేసారు యమలోకంలో.
డిస్కో లైట్
వావ్, యముడు గారు అక్కడ ఉన్నారు. అక్కడ యముడు గారు ఉండి అక్కడ శిక్ష అయిన తర్వాత ఏమేమి ఎవరెవరికి ఏమేమి శిక్షలు పడతాయో ఇక్కడ డిస్ప్లే చేశారు చూడండి. ఇదేంటన్నా అన్న తెలుగులో అదేంటన్నా రాసిన చదువు?
భద్రకర్తక శాల్మాలి
మొల్ల మీద వేసేసి ఇలా ఉంటది పనిష్మెంట్.
లైంగిక హింస,
లైంగిక హింస, కామంతో చేసిన క్రూరత్వం, మొలెస్టేషన్, రేప్స్ ఇలాంటి చేసిన వాళ్ళకి ఇది శిక్ష అంట గైస్. భలే ఉన్నాడు ఆ మొహం చూడండి. పిల్లల దగ్గర నుంచి చూడకండి భయపడతారు. అమ్మాయి సుత్తేది ఫోటో చూస్తారు ఏంటన్నా అతను. తుక్కర ముఖం అంట, జంతువుల వలె రథం లాగడం. అధికారాన్ని ఎవరైనా మిస్యూజ్ చేస్తే ఇది శిక్ష. ఎవరైనా ఈ తప్పులు చేస్తే ఇలా రథం లాగాల్సి వస్తుంది చూసుకోండి జంతువుల్లాగా.
రంపంతో కొయ్యడం, హత్యలు, సామూహిక హింస.
కాదు అదేంటి పై పేరు పేరు ఏంటి రంపంతో కోసేస్తారు వీళ్ళు. ఇలా ఉంటది. పిల్లలు చూడండి, ఏ తప్పులు చేయకండి, తప్పులు చేస్తే ఇలాగే ఉంటాయి శిక్షలు. బాగా క్యూట్గా ఉన్నారా,
ఏ కళ్ళు చూడరు, అన్నిటికన్నా ఇంపార్టెంట్.
కళ్ళు చాలా బాగున్నాయి అన్న. ఇది వచ్చేసరికి సోల దండనం అంట. ఇలాగ సోల మీద కూర్చోబెట్టి అలా పొడి చేస్తారనమాట పైన. ఇది వచ్చేసరికి చేదని నరకడం అంట. మొత్తం కాళ్ళు చేతులు అన్ని నరికేసారు. వికలాంగులు చేసే వాళ్ళకి ఇలా చేతులు కాళ్ళు నరికేస్తారంట.
అంటే ఎవరికైనా యాక్సిడెంట్ చేసి
అమ్మ దీని అమ్మ ఎన్ని శిక్షలు రా బాబు. కత్తి లేకుండా చెయ్యి ఊపేస్తున్నారు అతను. నరకంలో నీలాంటి వాళ్ళు ఉంటే ఇంక నరకం ఇలా నరకంలా ఉండదన్న. వాళ్ళని కూడా వదలట్లేదన్న.
ఏ యంగ్ యమ్మ యంగ్ యమ్మ కింద కేసు పెట్టాలి అది కింద. యంగ్ యమ్మ
నరకంలో కూడా మిమ్మల్ని వదలట్లేదు, మీరు సేఫ్ కాదమ్మా ఎక్కడున్నా సరే, జాగ్రత్తగా ఉండండి. కాదు ఇదేంటిది కింద బొగ్గుల మీద కాల్ చేస్తున్నారు మనిషిని.
మీద జంతువులను చంపేవారు.
విలేపకం అన్న మనల్ని ఏంటిది ఎక్కువ జంతువులు చంపితే ఈ శిక్ష అంట గైస్.
ఏ
అంత భయంకరంగా ఉంటుంది, బొగ్గుల మీద కాల్ చేస్తారు, తందూరి అంట. ఇది వచ్చేసరికి రౌరవం అంట. పాములు తేలుళ్ళు కరిపించడం, ఇతరులు బాధని ఆనందించడం.
కనిపించడం, ఇతరుల బాధని ఆనందించడం,
అందుకే ఎదుటోళ్ళు బాధపడుతుంటే ఎక్కిరించకండి, వాళ్ళ బాధల్లో మీరు ఆనందపడకండి, అప్పుడు మీకు ఇలాగా పాములు తేలులతో వేసేస్తారు శిక్ష. విపరీతంగా మద్యం సేవించిన వారంట, బహు మందు బాబులు కంట కూర్చోబెట్టి వేడి నీళ్ళు పోసేస్తారంట. దీని మీద చూడండి, మా పోస్తున్నప్పుడు ఎంత ఆనందపడిపోతుందో ఇది. మందు ఎక్కువ వేసిన వాళ్ళకి అదే యమలోకంకి వెళ్ళాక. అందతమ్రిషం, కళ్ళు పీకడం, కుటుంబ ద్రోహం అంట.
అంధతామిశ్రం, కుటుంబ ద్రోహం,
చూడండి, కుటుంబ ద్రోహం చేసిన వాళ్ళు కళ్ళు పీకేస్తారట పైకి వెళ్ళాక, జాగ్రత్త. ఎలకలతో కరిపించడం, ఎలకలు లోపలికి వెళ్ళిపోయి ప్యాంట్ లోపలికి.
క్రిమి భక్షణ,
బాణాలతో హింస పెట్టడం, ఇతరుల శరీరాన్ని కావాలని తీవ్రమైన విధంగా గాయపరచడం. ఎన్ని రకాల శిక్షలు ఉంటాయని చెప్పి ఇక్కడికి వచ్చినంత వరకు తెలియలేదు. సినిమాల్లో కూడా అన్ని చూపించారుగా. ఓ ఇది వచ్చేసరికి మనిషిని అడ్డంగా నరికేశారు అక్కడ చూడండి. ఇతరుల లైఫ్ ని లైట్ గా తీసుకున్న వాళ్ళకి మధ్యలో నిలబెట్టి నరికేస్తారంట. అన్న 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 అది నిజం కాదు. అదేంటి ఎదుటోళ్ళని ఇరికిచ్చేసి తప్పించుకుంటారు కదా, అలాంటి వాళ్ళని ఇలా ఇలా పక్షులు పీక్కొని తినేలా చేస్తారు.
ఇబ్బంది పెట్టించి
ఇది నేను అపరిచితుడు సినిమాలో చూశానన్న. ఇది ఆల్రెడీ క్రిమి భోజనం. ఇలాగ మనకి హనీ బీస్ ఇవన్నీ వదిలేసి తినిపించేలా చేస్తారు. చూడండి ఎంత భయంకరంగా ఉందో. భోజనం, వేలాడదీసి కొట్టడం, ఇతరులపై రివర్స్ చేసి ఇంకా కొరడాలతో బాదడమే, మామూలుగా ఉండదు.
వేలాడదీసి కొట్టడం, ఇతరులపై అమానుష హింస.
ఇగో పేగులన్నీ బయటకు వచ్చేస్తున్నాయి చూడండి. మాకు చాలా ఉన్నాయి, మొత్తం లాస్ట్ దాకా చాలా చాలా శిక్షలు చూపించారు ఇక్కడ. అండ్ ఇది వచ్చేసరికి అమ్మకి అబద్ధం చెప్తే పిశాచులతో భయపెట్టడం అంటే ఈ శిక్ష పేరు.
అమ్మ
అమ్మకి అబద్ధాలు చెప్పకండి, పిశాచులతో భయపెట్టిస్తారట చూడండి ఇక్కడ. అండ్ ఇది వచ్చేసరికి కొరడాలతో కొట్టడం, కుంభీ పాకం అంట. ఇది కూడా మీరు అపరిచితుడు సినిమాలో చూసారు కదా, నూనెలో వేయించడం, జంతువుల్ని నిర్ధాన్యంగా చంపడం, ఆయిల్ వేసి ఫుల్ గా ఫ్రై చేసేస్తారు ఇలాంటి తప్పు చేసిన వాళ్ళు. చికెన్, మటన్, ప్రాన్, ఫిష్ అవన్నీ ఏవైతే చంపుకొని తినేస్తున్నామో వాళ్ళకే ఇది ఇలాగా నూనెలోని.
అరే చంపలేదు మనం, ఎవడో చంపితే మనం తిన్నాం. కానీ
ఎక్కువ లాభం ఉన్న వాళ్ళకి డబ్బు, బంగారం ఇవన్నీ తినిపిస్తారు. ఇది కూడా అపరిచితుడు సినిమాలో చూపించారు కదా మీకు. మొసలితో హింస బాధను చూసి సంతృప్తి పొందే మనస్తత్వం ఉన్న వాళ్ళకి ఇలా మొసలితో కొరికించి కొరికి చంపుతారు.
వారెవరు?
కానీ మొసలు మాత్రం చాలా పెద్దగా ఉంది, ముందు నుంచి లాస్ట్ వరకు చాలా పెద్ద మొసలు, చాలా రియలిస్టిక్ గా ఉంది ఇది. హాయ్ తాతగారు, బాగున్నారా? తప్పు చేస్తే శిక్ష తప్పదు. అపరిచితుడు బొమ్మకు వేస్తారు లాస్ట్ లోని. సో ఇటువైపు ఉన్నంత వరకు మొత్తం మీకు రెడ్ కలర్ లో మొత్తం నరకంలో ఉన్న శిక్షలు ఇవన్నీ చూపించారు. కానీ అదే మనం మంచి చేస్తే నరకం కాకుండా స్వర్గం కూడా ఉంటది. ఇక్కడ స్వర్గం సెటప్ కూడా ఉందన్నమాట, పక్కనే నరకం పక్కన.
ఎస్,
అండ్ ఎంట్రన్స్ లోనే ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. నరకం ఎంత భయంకరంగా ఉందో స్వర్గం అంత ప్లెజెంట్ గా ఉంది. ఇంద్రుడు పక్కన మొత్తం ఐ కాదు, ఈవిడెవరు?
హైదరాబాద్ రంబో రమ్యకృష్ణ అయి ఉంటుంది.
రంబో రమ్యకృష్ణ అనమాట. లాస్ట్ లోని మనకి వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా పెట్టారు. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది, చాలా రియలిస్టిక్ గా చాలా బాగుంది. లోపల ఆర్టిస్టులకు హార్డ్ వర్క్ కనిపించింది, చాలా రియలిస్టిక్ గా.
సిగ్గా చేశారు చాలా.
కొంతమంది అయితే నిజంగా అక్కడ మనుషులు నించున్నారేమో అనిపించింది.
అసలు ఆ కళ్ళు అయితే సేమ్ నిజం కళ్ళలో ఉన్నాయి.
ఆ చాలా బాగుంది. ఏది ఇతని పేరు రవిచంద్ ఆర్ట్స్ అంటే ఏదో చాలా బాగా చేశారు అసలు. చాలా రకాల శిక్షలు ఇవన్నీ కొద్దిగా మనకి మూవీల్లో చూపించింది, కొన్ని గ్రంథాల్లో చూపించింది ఉంటాయి కదా, అవి అక్కడ పోర్ట్రే చేయడానికి ట్రై చేశారు.
ఏ అపరిచితుడు కుంభిపాకం.
ఆ మనకి అపరిచితుల్లో నాలుగైదు చూపించారు, ఇక్కడ ఇక్కడ చాలా చూపించారు. సో మొత్తం శిక్షలు ఎలా ఉంటాయి ఎలా ఉంటాయని చూపించారు.
బట్ ఇవే కాదు ఇంకా చాలా ఉంటాయి.
కానీ ఇవి కొన్ని బట్ సో మెయిన్ పిల్లలు లాంటి వాళ్ళు వస్తే భయపడతారు, ప్లస్ నేర్చుకుంటారు, ఎంజాయ్ చేస్తారు, అన్ని చేస్తారు.
ఇవి కొన్ని కొన్ని మేజర్ శిక్షలు. భయపడతారు, ఎంజాయ్ చేస్తారు.
సో కుదిరితే తీసుకురండి, బాగుంది కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది. యమలోకం అనేది లైఫ్ లో చెడు చేస్తే మనకి నరకంలోని అలాంటి శిక్షలు తప్పవు. అదే మంచి చేస్తే పక్కన ఉన్న స్వర్గంలోని ఆ ప్లెజెంట్నెస్.
ఏ అది కాదు, నరకం ఎంత ఉంది, స్వర్గం ఎంత ఉంది.
చిన్న నరకంలో మనుషులు ఎక్కువ మంది కదన్న, కెపాసిటీ ఎక్కువ, అంటే స్వర్గంలో మెరిట్ ఉన్న వాళ్ళే ఉంటారు. సో యమలోకం అయిపోయింది. ఎంతైనా సరే మనం ఎన్ని లోకాల్లోకి వెళ్ళినా మనం తిండి మానకూడదు కాబట్టి ఇక్కడ పావు బజ్జీ స్టాల్ ఉంటే పావు బజ్జీ స్టాల్ దగ్గరికి వచ్చేసాం. మన సబ్స్క్రైబరే మన అన్న, అందుకే అన్న దగ్గరికి వచ్చాం పావు బజ్జీ ట్రై చేయడానికి. మంచిగా చేసేవు అన్న. ఒకటి ఎంత ఒక పావు బజ్జీ? హండ్రెడ్ రూపీసా? ఓకే. బజ్జీ కూడా వచ్చేసింది. మన సబ్స్క్రైబర్ అన్నదే స్టాల్ ఇక్కడ యమలోకం పక్కనే ఉంటది. మంచిగా దీని మీద లెమన్ పిండి పావు మంచిగా రోస్ట్ చేసి ఇచ్చారు.
బాగుంది, ట్రై చేయొచ్చు. యమలోకం బయటే ఉంటది. నేను అడ్రస్ చూడు, ఆ రోడ్డు పక్కన ఈ రోడ్డు పక్కన ఉంటదని చెప్పిన దగ్గర నుంచి ఇప్పుడు యమలోకంలో కూడా మనం ఫుడ్ రివ్యూలు చేస్తున్నాం. యమలోకం పక్కనే ఉందని చెప్పి అడ్రస్ చెప్తున్నాం చూడు. పైకి వెళ్ళిన తర్వాత కూడా ఫుడ్ బ్లాగర్ ఛాన్స్ ఇస్తారేమో అక్కడ నాకు. సో ఇక్కడ పక్కన మనకి డైనో పార్క్ అని ఒకటి పెట్టారు. ఇది కూడా రవిచంద్ ఆర్ట్ అని అంట. అన్న ఇది పేమెంట్ అనుకుంటా అన్న. ఏ ప్రభాస్ అన్న ఇక్కడ ఉన్నాడేంటి అన్న? ప్రభాస్ అన్న అన్న. సో ఇప్పుడు మనం డైనో పార్క్ ఎంటర్ అవుతున్నాం. చాలా నాయిస్ ఉంటది. సో మీకు విజువల్స్ చూపిస్తాను అంతే.
దొండకాయ తింటావా అమ్మా? దొండకాయ దొండకాయ.
బెండకాయ తింటదంట. వావ్, ఇదేంటన్నా ఐసేజ్ లో ఎలిఫెంట్ ఉంటది అలా ఉంది. అమ్మా చాలా బాగుంది ఇది. రక్త పింజర్రో బా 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 చాలా పెద్దగా ఉంది అనకొండ. హిపోపోటమస్ అయితే ఉంది. వావ్, నోరు తెరవరా, నోరు తెరువు. నువ్వు ఎంత అరిసినా ఎవడు భయపడ్డా ఇక్కడ, అర్థమవుతుందా? నువ్వు ఎంత అరిసినా ఎవడు భయపడ్డా ఇక్కడ. ఇది కూడా చాలా బాగుంది. దీనికి బ్లూ ఐస్ వచ్చాయి చూడండి, మంచిగా డిజైన్ బాగా చేశారు. ఐస్ అయితే చాలా బాగుంది. నా బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్ వెనకమాల చాలా బాగుంది. కింగ్ కాంగ్ కూడా చాలా బాగుంది. చాలా న్యాచురల్ ఆర్ట్స్ ఇవి, నిజమైన కింగ్ కాంగ్ లాగే ఉంది ఇది. ఏ పిల్లమర్రాజు ఇక్కడ కూడా ఉన్నాడు. పిల్లమర్రాజు ఏమొద్దు, నువ్వే కావాలి. చిన్నప్పుడు భలే మోసం చేసావు పిల్లమర్రాజు. కమలాసన్ గారిది స్టాచ్యూ కూడా ఉంది. చాలా రిసెంబుల్ అవుతుంది అసలు ఫేస్. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఆవులు, చీతా ఇవి కూడా ఉన్నాయి. మనకి ఎంట్రీ టికెట్ వచ్చేసరికి దీనికి వన్ ట్వంటీ రూపీస్ అంట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడొచ్చు, లేదు వీడియో చూస్తా అంటే ఇంకోకే. అండ్ దాంతోపాటు ఇక్కడ చాలా రైడ్స్ అయితే ఉంటాయి. పక్కగా ఎగ్జిబిషన్ లోని జైంట్ వీల్ అండ్ చిన్నపిల్లలు చిన్న చిన్న రైడ్లు అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ. గైస్ మా అన్న వల్ల ఏ రైడ్లు ఎక్కలేకపోయాను, జైంట్ వీల్ కూడా ఎక్కలేకపోయాను.
అరే అరే ఎక్స్ట్రా చేయక.
అందుకే నాన్న మా మా ఫ్రెండ్స్తో వచ్చిన వాళ్ళతో వచ్చినా బాగుండు. నీళ్ళని ముసలి వాళ్ళు ఏజ్డ్ అయిపోయి వస్తే ఏమి ఎక్కలేరు మీరు.
ఏ రే రే ఎవరు ఎక్కొద్దానా? నేను వద్దనా?
ఆ ఏజ్ ఎక్కువ అయిపోయింది గైస్, ఆల్రెడీ ఫార్టీకి దగ్గరలో ఉన్నారు, ఏమి ఎక్కట్లేదు.
నేను నేను జైంట్ వీల్ ఎక్కుదామంటే జైంట్ వీలా జైంట్ వీలా జైంట్ వీలా అన్నాడు.
ఆ జైంట్ వీల్ పోనీ అది కూడా ఎక్కలేదు కదా, అది కూడా ఎక్కలేదు కదా.
మరి ఎక్కుదాం పదాను కదా నేను. పద జైంట్ వీల్ ఎక్కుదాం.
అది ఈ పాటికి మా జెస్సీయో లేకపోతే వేరే మా రవియో హ్యారియో ఎవరైనా వస్తే ఆ పద ఆ కొలంబస్ శక్తి ఇది అదే అండి అడ్వెంచరస్ గా ఉంటారు.
ఏ చెప్పు కాబట్టి
నీకు ఏజ్ అయిపోయింది కాబట్టి అడ్వెంచరస్ గా ఉండలేకపోతున్నావు, మళ్ళీ తిరగట్లేదు అంటావు.
నేను అడ్వాన్సెస్ పదరా. ఏమో ఏమో టికెట్ అక్కర్లేదు, నేను చూసుకుంటా కదా పద.
మళ్ళీ ఇప్పుడు ఇంకో టికెట్ తీసుకోవాలి, వద్దు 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 వద్దు. సో ఫైనల్ గా యమలోకంకి వెళ్ళి వచ్చేసాను. లోపల శిక్షలు అవన్నీ నార్మల్ గా కార్టూన్ లాగా చూస్తేనే చాలా భయంకరంగా ఉంది. ఇంకా చేసిన తప్పులన్నిటికీ మనం యమలోకంకి వెళ్తే ఎలా ఉంటది ఏంటి అనేది ఊహించుకుంటుంటే చాలా భయంకరంగా ఉంది. కానీ మన లైఫ్ లో చేసిన చిన్న పెద్ద మంచి పనులు ఏవైనా కొద్ది పుణ్యం కట్టుకొని స్వర్గం వెళ్తే హ్యాపీ. పొర్రపాటున మనం చేసిన ఎదవేసాలకి ఆ నరకంలోకి వెళ్ళామంటే అబ్బో ఎక్కువ తప్పులు చేసి మా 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 గ్యాంగ్ గురించి ఆలోచిస్తుంటే అక్కడ చిత్రగుప్తుల పేజీలు నిండిపోతే ఏమో అనిపిస్తుంది. So jokes apart, art work అయితే చాలా రియలిస్టిక్ గా చాలా బాగుంది, కొత్తగా ఉంది ఆ కాన్సెప్ట్. వెళ్ళండి చూడండి, బాగుంటది. సో దాంతో పాటు ఎగ్జిబిషన్ లో ఇంకా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు. మీరు విన్నారు కదా ఆల్రెడీ స్టార్టింగ్ లో మస్మాన్ గారు, తర్వాత ఇంకోళ్ళు ఫోన్ చేసినప్పుడు ఎక్కడ ఉన్నావు అంటే యమలోకంలో ఉన్నాను అన్నాను. అరే అక్కడేం పని రా నీకు అని అంటున్నారు. తర్వాత బయటకు వచ్చేసిన తర్వాత ఎక్కడ ఉన్నావు అంటే ఇప్పుడే యమలోకం నుంచి బయటకు వచ్చాను రా అని అన్నాను. నాకే కొద్దిగా ఇది అనిపిస్తుంది, ఇంకా విన్నోళ్ళు కూడా ఏం మాట్లాడుతున్నారా మెంటల్. బట్ కాన్సెప్ట్ బాగుంది, కుదిరితే ఫ్యామిలీతో వెళ్ళండి. అదే సంగతి. ఇంకా ఎప్పటి నుంచో చూపిద్దాం అనుకుంటున్నాను, చాలా రోజులు అయింది అది పెట్టి. ఫైనల్ గా ఈ రోజు కుదిరింది, వెళ్ళి చూపించేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. ఈ వీడియో ఎంత ఎండ్ చేస్తాను, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్ లో కలుస్తాను. And then bye and cheers guys.